అప్పుడు చెప్పాలి. ఓకేనా? Welcome to the T nine news. ప్రతిక్షణం ప్రజా గర్జనకు స్వాగతం. ప్రస్తుతం మనము హైదరాబాద్లోని ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక దగ్గర మన దగ్గర దళితుడు ఉన్నాడు. కానీ ఈరోజు ఈ భారతదేశంలో ఇంత కూడా ఇన్ని మన స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈరోజు దళితుని ఏ విధంగా కొట్టిర్రంటే ఆ విధంగా కొట్టిర్రు. అసలు ఎందు గురించి కొట్టిర్రు, దేని గురించి కొట్టిర్రు అనే దాని గురించి మన పక్కనే ఉన్నాడు. అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, చెప్పండి బ్రదర్, మీ పేరేం పేరు?
తరుణ్.
తరుణ్. ఏమైంది అసలు?
నాకు ఒక ఫ్రెండ్ ఉన్నది.
ఓకే
వాళ్ళ ఫ్రెండ్ నాకు కొలీగ్ ఆమె ఒక టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి.
ఓకే
అయితే వాళ్ళ సిస్టర్ అదే ఏదో డివోర్స్ ఇష్యూ నడుస్తుంది.
okay
అయితే తను నాకు ఇంటిమేషన్ ఇచ్చింది, ఇలా అవుతుంది అక్కది అని. అయితే అవునా అన్నాను.
okay okay
అయితే దాని తర్వాత నవంబర్లో వాళ్ళ అక్క నాకు పరిచయం అయింది ఫ్రెండ్ ద్వారా.
ఓకే ఓకే
అయితే వాళ్ళ అక్క నాకు చెప్పింది ఇట్లా డివోర్స్ నడుస్తుంది ఇది అది అని.
ఓకే
అన్నాను సరేలే అని చెప్పి జస్ట్ అక్కడికే ఎండ్ అయిపోయింది.
okay
మొన్న పోయిన మంత్ ట్వంటీ ఫిఫ్త్కి వాళ్ళ అక్క నాకు రాత్రి టెన్ ఓ క్లాక్కి కాల్ చేసింది.
ఓకే
కాల్ చేసి ఇట్లా రేపు డివోర్స్ ఉంది, నాకు ఆ డివోర్స్ ఇవ్వాలని లేదు తరుణ్, ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు, సో కాబట్టి నువ్వు కొంచెం వెళ్ళి తనతో మాట్లాడి చెప్పు, సైన్ పెట్టొద్దు అని, ఎలా అయినా ఇది ఒక హెల్ప్ చేయి నాకు, నాకు తనతో ఉండాలి అని ఉంది అని అంటే సరే అని చెప్పి నేను ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాను.
um, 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 okay
వెళ్ళేసి అక్కడికి వెళ్ళి తన అప్రోచ్ కానికే ట్రై చేసినాను.
um,
అక్కడికి వెళ్ళి కాల్ చేస్తే రెస్పాండ్ కాలే. ఇంటికి వెళ్ళి బెల్ కొడితే వాళ్ళ ఓనర్స్ వచ్చారు.
um,
ఓనర్స్ వస్తే ఎవరు బాబు అంటే నేను నన్ను ఇట్లా అక్క పంపించింది అంటే వాళ్ళు పిలిచినారు.
um,
ఓనర్స్ పిలిస్తే తన బయటకు వచ్చినాడు. ఏమైంది ఎందుకు వచ్చినావు అంటే ఇట్లా అక్క పంపించింది, అక్క మాట్లాడుతుందంట మీతోని అని చెప్పి అక్క మాట్లాడింది కాల్లో ఆయనతో.
um,
తను ఏం చేశాడు, నువ్వు బయట వెయిట్ చేయి ఒక టెన్ మినిట్స్ నేను వస్తున్నా అంటే గల్లీ దగ్గర వెయిట్ చేయ అంటే నేను అక్కడ వెయిట్ చేస్తున్నా.
okay
అంత లోపల ఒక సిక్స్ మెంబర్స్ వచ్చి ఇంకా వాళ్ళకి ఏమని చెప్పిండు, ఈయన నన్ను అటాక్ వచ్చిర్రు, నన్ను చంపడానికి వచ్చిండ్రు అని చెప్పిండు.
okay
వాళ్ళు వస్తా వస్తా నన్ను కొట్టడం స్టార్ట్ చేసిండ్రు. ఇంకా మొత్తం ఆరు మంది వచ్చినారు.
అంటే ఎంతమంది ఉన్నారు అక్కడ? ఓకే.
ఆరు మంది వచ్చి నన్ను కొట్టడం స్టార్ట్ చేసినారు.
ఉమ్,
నేను అంటున్నాను నన్ను ఎందుకు కొడుతున్నారు, నేను జస్ట్ ఫోన్ మాట్లాడిపియడానికి మంచి చేయడానికి వచ్చినా, వాళ్ళిద్దరు కలవడానికి వచ్చినాను అంటే వినకుంటే కొట్టడం స్టార్ట్ చేసి దాంతో పాటు నా బట్టలు కూడా తీసేసినారు.
ఉమ్, ఉమ్,
బట్టలు తీసేసినందుకు నేను నా బట్టలు ఇవ్వండి, మీరు ఎందుకు అది చేస్తున్నారు అన్నా వినలేరు. ఇంకా చాలా విపరీతంగా కట్టెలతో కొట్టి చాకు చూపించినారు, చంపేస్తాం నిన్ను ఇక్కడ ఇది అది అని.
ఉమ్, ఉమ్,
నన్ను మీరు కొట్టకండి ఆగండి అని రిక్వెస్ట్ చేసినా వినలేరు.
ఉమ్,
ఇంకా లాస్ట్కి నా ఛాతి పైన తన్నినాడు, నేను కింద పడిపోయినా. ఇంకా ఇంకా నేను అన్న కొన్ని వాటర్ ఇవ్వండి, వాటర్ ఇచ్చిన తర్వాత నన్ను కొట్టండి అని చెప్పినాను.
ఉమ్.
అయినా వాటర్ కూడా ఇవ్వకుండా
అంటే నేను కొట్టిన తర్వాత మళ్ళీ దాహం వేస్తుంది, తర్వాత కొట్టానని కూడా అన్నావు మళ్ళా.
కొన్ని వాటర్ ఇవ్వండి, తర్వాత కొట్టండి, నాకు కొన్ని వాటర్ ఇచ్చి కొట్టండి కావాలంటే అంటే లేదు నీకు వాటర్ లేదు ఏం లేదు నేను చంపేస్తాం ఈడ ఇది అదే అని కొట్టి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినారు.
ఉమ్,
నా వెహికల్ గుంజుకున్నారు, నా మొబైల్ ఫోన్ గుంజుకున్నారు.
ఉమ్,
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ దొంగతనంకి వచ్చిండు, పట్టుకొచ్చినాం, కొట్టినామని వాళ్ళకి చెప్పిండ్రు. వాళ్ళు ఏం చేసినారు, సరే కూర్చో బాబు అని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చోబెట్టి మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళు ఇంటికి వెళ్ళి రేపు మార్నింగ్ రా అన్నారు. సరే అని నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇట్లా అయ్యింది, మీ బావ వాళ్ళు కొట్టినారు నన్ను, మీ అక్క వెళ్ళమంటే మాట్లాడడానికి వెళ్ళినాను నేను అక్కడికి, నన్ను కొట్టిండంటే ఇంకా తను హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్లో బీపీ సిక్స్టీ సిక్స్కి అయిపోయింది. నాకు వామిటింగ్స్ అవుతుంటే అసలు బాగాలేదు, క్రిటికల్ ఉంది ఆయనకి అని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డే ట్రీట్మెంట్ అయిపోయింది. ఇంకా నాకు ట్రీట్మెంట్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చేసినాను. వాళ్ళు కాల్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక ఆయన మా వాళ్ళ అక్కకి అప్రోచ్ అయినాడు. ఎవరైతే ఉన్నారు కదా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్కి అప్రోచ్ అయినాడు. అయ్యి తనకి చెప్పండి ఏం కేసు అవన్నీ పెట్టొద్దు, నేను ఫోన్ మొబైల్ తెచ్చిస్తాను, ఇక్కడికే వదిలేసుకుందాం ఇది అని చెప్పిండు.
అంటే నేను మొబైల్ కూడా గుంజుకున్నారు.
నేను తెచ్చిస్తాను అని సిక్స్ డేస్ నన్ను ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది గంటలు వస్తుంది అని చెప్పిండు. సిక్స్ డేస్ అయిపోయిన తర్వాత ఇంకా నేను వీళ్ళు తెచ్చిచ్చేటట్టు లేరు వదిలేసుకుందామని నా లైఫ్ నేను చూసుకుంటున్నా, నా వర్క్ నేను చేసుకుంటున్నా. లెవెన్త్ రోజు వీళ్ళు నా ఏవైతే వీడియోస్ తీసిండ్రు అవి అనేటివి వైరల్ చేయడం స్టార్ట్ చేసిండ్రు.
ఓకే
అది నా ఫ్యామిలీ వారికి ఫ్రెండ్స్ వారికి వస్తే వాళ్ళు నాకు కాల్ చేసి ఏమైందిరా ఇట్లా అయిందంట కదా నీది అని అడిగితే అవును ఇట్లా అయింది అంటే అప్పుడు నేను అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి వెళ్ళి పేట్ బషీర్బాగ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, పిఎస్ఓలు కూడా మీకు సహకరిస్తున్నారు అంటున్నారా?
ఇంకా వాళ్ళు ఏం రెస్పాండ్ లేదు. ఫోర్ డేస్ అయిపోయింది, వాళ్ళని తీసుకొస్తాం తెస్తున్నాం అనే చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఏం రెస్పాండ్ లేదు వాళ్ళ సైడ్ నుంచి.
అంటే మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు మీ క్యాస్ట్ గురించి కానీ ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అక్కడ?
చెప్పిన అక్కడ సర్టిఫికేట్ కూడా ఇచ్చినాను, నేను ఎస్సీ అని చెప్పిన, మాదిగా అని చెప్పిన. అండ్ వాళ్ళు అన్నారు సరే, వాళ్ళు కొట్టేటప్పుడు నన్ను తిట్టిండ్రు, మాదిగా లంజోడక నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి అని.
సో ఓకే, చూస్తా ఉన్నాం ఇక్కడ సైడు ఇతన్ని కొట్టడమే కాకుండా ఇతని జాతిని కూడా అవనం అవమానించడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ క్యాస్ట్ ఏమన్నా నీకేమన్నా ఐడియా ఉందా?
వాళ్ళు యాదవ్స్.
యాదవ్స్.
వీళ్ళు ఏమని చెప్పిండ్రు నాకు అంటే, మళ్ళీ ఇట్లా ఇది అయింది కదా, ఎవరికైనా ఇది చెప్పినావు అనుకో నిన్ను చంపేస్తాము, నీ ఫ్యామిలీని కూడా చంపేస్తాము, ఇదంతా ఎక్కడ బయట తెల్ తెలియవద్దు అంటే నాకు ఆ భయం పెట్టుకొని నేను ఇన్ని రోజులు బయటికి రాలేను అసలు. మళ్ళీ వీళ్ళు ఏమైనా చేయగలరు నా ఫ్యామిలీకి అని చెప్పేసి అలా అని చెప్పి నేను బయటికి రాలేను. నేను ఇప్పుడు కోరేది ఒకటే, నాకు ఒక గవర్నమెంట్ నుంచి దీనికి ఒక క్లారిటీ అనేది ఉండాలి, దీనికి ఒక వాళ్ళు చేసిన దానికి వాళ్ళు శిక్ష అనుభవించాలి.
ఓకే, మనకు బాధితుడు చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఇతనికి రక్షణగా ఉండాలని చెప్పేసి కూడా మేము మా టీ నైన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
పేట్ బషీరాబాద్ ఏసీపీ గారు, మీరు ఈ ఉద్దేశపూర్వక నిర్లక్ష్యాన్ని విడనాడి పూర్తి సాక్ష్యాధారాలతో ఉన్న కేసు సంబంధిత సెక్షన్లతో పెట్టి ఇమీడియట్గా వాళ్ళని రిమాండ్ చేయండి. రిమాండ్ చేయని పరిస్థితిలో సోమవారం తర్వాత రాష్ట్రంలో మొత్తం జిల్లా స్థాయిలో ఆందోళన కార్యక్రమం చేస్తారు. మీకు స్పష్టంగా స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత మీరు ఎందుకు స్పందించలేదు? పోనీ స్పందించలేదు, బాధితుడు వచ్చి రిటర్న్లో కంప్లైంట్ చేసిండు కదా, మీరు ఏం పెట్టారు సెక్షన్లు?
మీరే చూడండి, ఇది ఎంతవరకు న్యాయం? ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు సెక్షన్లు అన్నీ కూడా మార్చి IT section కూడా యాడ్ చేసి ఇమీడియట్గా నిందితులను కఠినంగా శిక్షించండి. ఎవరిని కూడా వదిలేది లేదు. ఇంకోటి, వాళ్ళు ఇంకొకరి మీద ఇంకొకరి మీద కూడా దాడి చేసే సందర్భం ఉందని తెలుస్తున్నది బయట. అందుకనే ఈ దాడులు తగ్గాలంటే, ఎస్సీ ఎస్టీలకు రక్షణ కల్పించాలంటే మీరు ఇమీడియట్గా రియాక్ట్ కావాలి. దాంతోపాటు ఈ బాధితునికి సంపూర్ణ రక్షణ కల్పించే బాధ్యత కూడా పోలీసుల మీదనే ఉన్నదని నేను స్పష్టం చేస్తున్నా. ఆయన రక్షణ అంతా కూడా పోలీసులు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఆయనకు రక్షణ కల్పించాలి, నిందితులను అరెస్ట్ చేయాలి, చట్టపరంగా ఆయనకు రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ కూడా ఇమీడియట్గా అందించాలి. ఇవన్నీ జరగకపోతే తప్పకుండా రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పూనుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
సో ఇది ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఈ రోజు కేవలము ఒక ఫ్యామిలీని కాపాడదామని వెళ్ళినందుకు ఈ దళితునికి ఇంత అవమానమా? ఇదేనా ఈ భారతదేశంలో ఉన్న సమాజము? ఇదేనా ఇది మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని ఏళ్ళు గడిచినా కూడా ఈ దళితునికి ఇచ్చే అవార్డు ఇదేనా మీది? ఏం జరుగుతుంది సమాజంలో? ఏం జరగబోతుంది? పోలీసు వ్యవస్థ ఒక బాధితుని కాపాడాల్సింది పోయి ఉన్న వాళ్ళకి ఎవరైతే కొట్టిరో, ఎవరైతే వైరల్ చేసిరో అతనికి సపోర్ట్ చేస్తుందా పోలీసు? ఏంది వ్యవస్థ ఇక్కడ నడుస్తుంది? ఖచ్చితంగా తరుణ్కి తక్షణమే పోలీసు స్పందించి అతనికి రక్షణ ఉండాలని చెప్పేసి టీ నైన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అది అది ఇమీడియట్గా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ కూడా పంపించడం జరిగింది. ఎప్పుడు ఇరవై ఆరో తారీఖు వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ జరిగింది. తీవ్ర గాయాలైనాయి, ఈ విధంగా వీడియోలు కూడా ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయని వాళ్ళకి స్పష్టంగా తెలిసిన ఎటువంటి కేసు నమోదు చేయకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. ఇంకోటి ఏంటిదంటే, ఎంత దారుణం అంటే ఆ రోజు బండి మొబైల్ ఫోన్ గుంజుకున్నారు. అసలు ఎటువంటి కేసు లేదు, బాధితుడు ఆయన బండి మొబైల్ ఫోన్ పదిహేను రోజులు పోలీస్ స్టేషన్ ఎట్లా పెట్టుకుంటారు? కేసులో లేడు కదా ఆయన, పోలీసులు పెట్టుకున్నారు. అంటే మొదటి నుంచి కూడా పోలీసుల నిర్లక్ష్య వైఖరి వెరీ స్పష్టంగా ఉన్నది. నేనేమంటున్నానంటే పదమూడవ తారీఖు బాధితుడు పోలీస్ స్టేషన్ పోయినప్పుడు అక్కడ నిందితుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద నిందితుడైన పిలిపించి మాట్లాడి అదే రోజు పోలీసులు పంపించారు. ఎందుకు పంపించారు మరి స్పష్టం చేయాలి కదా. పంపించి మళ్ళీ బాధితుడు అడిగితే నాకు ఒక ఎమ్మెల్యే ద్వారా ఫోన్ వచ్చింది, అందుకని మేము పంపించినాం అంటారు. అంటే ఎమ్మెల్యేలు చెప్తే కేసు నమోదు చేస్తారు, ఎమ్మెల్యేలు చేస్తే ఇట్లా
అంటే రాజకీయ హస్తం కూడా నడుస్తూ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. బాధితుడు స్పష్టంగా చెప్పిండు, ఒక రాజకీయ నాయకుని పేరు చెప్పిండు, ఆయన ఫోన్ వచ్చింది అందుకు వదిలినని పోలీసులే చెప్పారని చెప్పిండు. అదే నేనేమంటున్నానంటే సరే వదిలేరు, అసలు పోలీస్ స్టేషన్లో బాధితుడు వచ్చి కంప్లైంట్ చేసిండు, పూర్తిగా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉన్నది, ఓ దాడి చేసింది. బాధితుడు చెప్తున్నాడు కత్తి అంటే పదునైన ఆయుధము, రాడ్లు, తర్వాత కట్టెలతో కొట్టిరని అన్నాడు. పోలీసు వాళ్ళ బాధ్యత కదా, నువ్వు ఫస్ట్ నిర్లక్ష్యం చేసినా ఓకే, ఒక పక్కన పెడదాం. పోలీ బాధితుడు వచ్చి రిటర్న్ రాసి కంప్లైంట్లో క్లియర్గా రాసి ఇచ్చిన వాళ్ళు ఏం చేసారంటే one eighteen sub clause one B N S పెట్టారు. ఇది ఏమంటే ఒక వెపన్లతో కొట్టిన దాడి చేసిన స్పష్టంగా ఉన్నది. కానీ అందులో కత్తి కూడా ఉండే, రాడు ఉండే, డెడ్లీ వెపన్స్ క్లియర్గా ఉన్నది, గాయాలు తీవ్రమైన గాయాలు ఉన్నాయని వీడియో ఉన్నది. దానికి త్రీ త్రీ ఎయిటీన్ అది అయితే one eighteen sub clause two పెట్టేసి బిఎన్ఎస్ కింద పదునైన ఆయుధాలు ఆయనకు తీవ్రమైన దాడి జరిగింది. దీన్ని పది సంవత్సరాల శిక్ష నేరమున్న సెక్షన్ పెట్టాల్సింది. ఇంకో దారుణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంలో స్పష్టంగా ఉంది, ఎప్పుడైతే షెడ్యూల్లకు సంబంధించిన క్రైమ్ జరిగిందో ఒక దళితునికి దళితేతరుడు దాడి చేసినప్పుడు షెడ్యూల్లో ఉన్న క్రైమ్ను బేస్ చేసుకొని షెడ్యూల్లో ఉంటే కంపల్సరీ సెక్షన్ త్రీ విఏ అని పెట్టాల్సిన బాధ్యత ఉంది. కానీ వీళ్ళు ఏం పెట్టారు, త్రీ వన్ ఆర్ఎస్ పెట్టారు. త్రీ వన్ ఆర్ఎస్ ఏం చెప్తుంది, ఎస్సీ ఎస్టీలో బహిరంగ ప్రదేశాల్లో దూషించారు. ఇక దూషించిన చంపే ప్రయత్నం చేశారు, ఇక కత్తి చూపెట్టి నిన్ను చంపుతా అన్నారు, అటెంప్ట్ మర్డర్ చేస్తా చెప్పిరాలు, కులం పేరుతో దూషించారు. హాస్పిటల్లో సీరియస్గా బీపీ లెవెల్స్ పడిపోయినాయి, సీరియస్ వామిటింగ్స్ అయినాయి, సీరియస్ కండిషన్ తెలిసింది. అంటే పోలీసు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే వాళ్ళను స్టేషన్ బెయిల్ ఇచ్చి చేతులు దులుపుకున్నారని కుట్ర జరుగుతున్నది. సైరా సైబరాబాద్ సిపి గారు అవినాష్ మహంతి గారు, మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అంటారు కదా, నీ జ్యుడిడిక్షన్లో ఇరవై ఆరు మార్చి రోజు జరిగిన సంఘటనలో పదకొండు ఏప్రిల్ రోజు పోయి కేసు నమోదు చేస్తే నువ్వు ఎందుకు మరి నీకు తెలియదా ఎమ్మెల్సీ కేసు అయినట్లు? తప్పకుండా మీకు తెలిసిందే ఉంటుంది, కానీ రాజకీయ ఒత్తిడి వల్ల మీరు వెనకాడుతున్నారని స్పష్టంగా తెలుస్తున్నది. ఇలాంటి వైఖరి మీరు ఇమీడియట్గా మానుకోవాలి. బాధితుడు వచ్చి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఇవ్వడము, సీన్ ఆఫ్ అఫెన్స్లో ఎంక్వైరీ కూడా జరిగింది. అన్ని సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఈ కేసు నిర్లక్ష్యంగా చేస్తున్నారు? నేను ఒక డిమాండ్ చేస్తున్నా సిపి గారికి, ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నారో ఏసీపీ పేట్ బషీరాబాద్ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే రిలేటెడ్ సెక్షన్స్, సంబంధిత సెక్షన్స్ పెట్టకుండా చిన్న స్థాయిలో సెక్షన్లు పెట్టేసి ఆమెను మీరు కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కుట్రలను మానుకోవాలి. వెంటనే సంబంధిత సెక్షన్లను యాడ్ చేసేసి ఇమీడియట్గా ఆరు మంది నిందితులు ఏవైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ చేసిన సంఘటన ఉన్నది. మరి ఎందుకు IT section కింద మీరు కేసు నమోదు చేయలే? అటు IT section కింద కేసు నమోదు చేయరు. ఉన్న ఎస్సీ ఎస్టీల్లో తీవ్రత తక్కువ ఉన్నది చెప్తాడు, బిఎన్ఎస్లో తక్కువ ఉన్నది సెక్షన్లను పెట్టేసి స్పష్టంగా తెలుస్తున్నది ఎస్సీ ఎస్టీల పట్ల ప్రభుత్వము పోలీసులు నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం స్పష్టంగా తెలుస్తున్నది. మీరు ఇంకో ఆశ్చర్యపోతారు, పద్నాలుగవ తారీఖు రోజున బాబాసాహెబ్ జయంతి రోజునే మనకి అన్యాయమై పోలీస్ స్టేషన్ తిరిగితే పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రసంగాలు ఇచ్చారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం, దళితులకి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని. పద్నాలుగవ తారీఖు బాధితుడిగా పోలీస్ స్టేషన్ పోతే ఇంతవరకు కూడా న్యాయం జరగలే. ఎక్కడ పోతుంది సమాజం, ఎక్కడ పోతుంది తెలంగాణ పోలీసులు? పోలీసింగ్ లో తెలంగాణ పోలీసులు టాప్ నంబర్ వన్ అని అంటారు కదా, ఇదేనా దళితుల పట్ల నిర్లక్ష్యంగా వహించడం పోలీసు వ్యవస్థ తీరా ఇది? మేము నేషనల్ అట్రాసిటీ ప్రివెన్షన్ ఫోర్స్ ద్వారా సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ మీ దగ్గర ఉన్నది, ఏం చేస్తున్నారు? నడి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దళితునికి, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన యువకునికి బట్టలిప్పి కొడితే మీరు స్పందించకుంటే ఇంకెవరు స్పందించాలి? ఏం ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఏం తమాషా అవుతుందా దళితులు అంటే? దాడి చేసినది సోషల్ మీడియాలో వైరల్ అయితే IT section పెట్టారు, ఎస్సీ ఎస్టీలో తక్కువ చేస్తారు, బిఎన్ఎస్లో తక్కువ చేస్తారు. అంటే మీ ఉద్దేశం ఏంటిది? దళితులకు దాడులు చేసిన వాళ్ళకు నిందితులకు సపోర్ట్ చేయడానికా? ఇలాంటి వైఖరి మానుకోవాలి. ఇన్వెస్టిగేషన్ అంతా దాదాపుగా పూర్తి అయింది, బాధితుని స్టేట్మెంట్ రికార్డ్ అయింది, scene of offence video coverage సర్వీస్ల మధ్య మీరు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. మేము నేషనల్ అట్రాసిటీస్ ప్రివెన్షన్ ఫోర్స్ ద్వారా స్పష్టంగా చెప్తున్నాము, సోమవారం వరకు నిందితులైన ఆరు మందిని అరెస్ట్ చేయకుంటే పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా అవుతుందా? ఎక్కడ పోతున్నది పోలీసు వ్యవస్థ? ఆ పిల్లోనికి తాను తలగరాని తలగల స్థలంలో దళితు చనిపోతే ఇంటికి మొగదిక్కు పిల్ల పెద్దోడు, తండ్రి లేడు. అటువంటి కుటుంబానికి అన్యాయం చేస్తుంటే మీరు ఇంకా వాడు ఆ నిందితులు ఒకని పని అయింది ఇంకొకని పని చేస్తామని కుట్రలు చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకళ్ళని కూడా దాడి చేసే వ్యవస్థ ఉన్నది. మీరు ఇట్లనే స్టేషన్ బెయిల్ ఇచ్చే కుట్రలు చేస్తే మరొక దారి జరిగే ప్రమాద దారి జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి పోలీసులు సీరియస్గా రియాక్ట్ కావాలి. ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటలు ఆయన అరెస్ట్ చేయకుంటే మండే రోజు తప్పకుండా పేట్ బషీరాబాద్ ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
స్టార్ట్.
పేట్ బషీరాబాద్ ఏసీపీ గారు మీరు ఈ ఉద్దేశపూర్వక నిర్లక్ష్యాన్ని విడనాడి పూర్తి సాక్ష్యాధారాలతో ఉన్న కేసు సంబంధిత సెక్షన్లతో పెట్టి ఇమీడియట్గా వాళ్ళని రిమాండ్ చేయండి. రిమాండ్ చేయని పరిస్థితిలో సోమవారం తర్వాత రాష్ట్రంలో మొత్తం జిల్లా స్థాయిలో ఆందోళన కార్యక్రమం చేస్తారు. మీకు స్పష్టంగా స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత మీరు ఎందుకు స్పందించలేదు? పోనీ స్పందించలేదు, బాధితుడు వచ్చి రిటర్న్లో కంప్లైంట్ చేసిండు కదా, మీరు ఏం పెట్టారు సెక్షన్లు? మీరే చూడండి, ఇది ఎంతవరకు న్యాయం? ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు సెక్షన్లు అన్నీ కూడా మార్చి IT section కూడా యాడ్ చేసి ఇమీడియట్గా నిందితులను కఠినంగా శిక్షించండి. ఎవరిని కూడా వదిలేది లేదు. ఇంకోటి, వాళ్ళు ఇంకొకరి మీద ఇంకొకరి మీద కూడా దాడి చేసే సందర్భం ఉందని తెలుస్తున్నది బయట. అందుకనే ఈ దాడులు తగ్గాలంటే, ఎస్సీ ఎస్టీలకు రక్షణ కల్పించాలంటే మీరు ఇమీడియట్గా రియాక్ట్ కావాలి. దాంతోపాటు ఈ బాధితునికి సంపూర్ణ రక్షణ కల్పించే బాధ్యత కూడా పోలీసుల మీదనే ఉన్నదని నేను స్పష్టం చేస్తున్నా. ఆయన రక్షణ అంతా కూడా పోలీసులు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి ఆయనకు రక్షణ కల్పించాలి, నిందితులను అరెస్ట్ చేయాలి, చట్టపరంగా ఆయనకు రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ కూడా ఇమీడియట్గా అందించాలి. ఇవన్నీ జరగకపోతే తప్పకుండా రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పూనుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
సో ఇది ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఈ రోజు కేవలము ఒక ఫ్యామిలీని కాపాడదామని వెళ్ళినందుకు ఈ దళితునికి ఇంత అవమానమా? ఇదేనా ఈ భారతదేశంలో ఉన్న సమాజము? ఇదేనా ఈ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని ఏళ్ళు గడిచినా కూడా ఈ దళితునికి ఇచ్చే అవార్డు ఇదేనా మీది? ఏం జరుగుతుంది సమాజంలో? ఏం జరగబోతుంది? పోలీసు వ్యవస్థ ఒక బాధితుని కాపాడాల్సింది పోయి ఉన్న వాళ్ళకి ఎవరైతే కొట్టిరో, ఎవరైతే వైరల్ చేసిరో అతనికి సపోర్ట్ చేస్తుందా పోలీసు? ఏంది వ్యవస్థ ఇక్కడ నడుస్తుంది?